ఎన్టీ రామారావు గారితో మీకు ఇప్పుడు ఆ సినిమా ద్వారా జరిగింది మళ్ళీ రామారావుతో మీకు సర్దుకుందండి తర్వాత రోజుల్లో అంతేనా అలాగా మళ్ళీ ఇంకెక్కడ కలయిక అప్పుడు రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్ర అనుకుంటా సినిమా చేశాడు ఆయన ఓన్గా తీశారు రామారే అవును అదే ముఖ్యమంత్రి ఎందుకు చేయకూడదని ఆయన వాడు ఓన్ ఓన్గా తీశారు ఆ సినిమాకి డబ్బింగ్ చెప్పడానికి మద్రాసు వచ్చాడు చెప్పి వెళ్ళిపోతూ ఎయిర్పోర్ట్లో యాక్చువల్గా ఆయన వచ్చారంటే వంది మాత్రం వస్తారు కదా అవును కదా పాతి మంది పక్కన మంచి ఆజానుభావు పచ్చని డ్రెస్సు సన్యాసిని పోగు వచ్చేవి పోగుర్రు కిర్లు కిమేసుకుంటూ వస్తున్నారు ఆ క్రితం రోజు ఏంటంటే మద్రాసులో ఈ ప్రొడ్యూసర్సు కౌన్సిల్ లాంటిది ఏదో పెద్ద మీటింగ్ జరిగింది దానికి హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వెళ్ళారు ప్రొడ్యూసర్లు అందరూ ఓకే అరే అందరూ ఇటు ఓళ్ళు ఉన్నారు ఆయన వస్తున్నారు రామస్తున్నారు ప్రతి ఓడు అట్టే చూస్తున్నారు అట్లా నేను నాకు ఎందుకు వచ్చిందో ఐడియా ఎవరన్నా సూట్ కేసు అక్కడ పెట్టి మన విజయ్ చెందర్లేడు అతను నా ముందు మరి అతను గుర్తుందో లేదో సూట్ కేసు బయట ఒక్క నిమిషం షూట్ కేసు చూస్తుండే బాత్రూమ్ అన్నాడు ఇప్పుడే వస్తాను వెళ్ళిపోతాను వెళ్ళి రామరారు నమస్కారం సార్ అన్నాను అంటే అందరూ అట్టు చూస్తున్నారు అయిపోయారు లెండి కొడుకు చంపేస్తాడే ఆయన కావాల ముందు అని గుర్తుపట్టే బ్రదర్ విన్నాను నేను చాలా మంచి ఆర్టిస్ట్ అని విన్నాను చూసారా కీప్ గుడ్ హెల్త్ చూసారా హెల్త్ బాగుండటం వల్ల ఇది ఇచ్చేది మే గాడ్ బ్లెస్ యు అని బలం తట్టాడు పక్కన కాళ్ళదన్నం పెట్టేశాను వేసి వచ్చేసాను వీళ్ళందరూ వేసినప్పుడు నన్ను అడిగిన వాళ్ళందరిలో చాలా మందిని వేస్తున్నప్పుడు షూటింగ్ చూసి అబ్బా ఏం చేస్తున్నాడు రా అన్న వాళ్ళే ఏం బుద్ధి ఉందలేదు నీకు సాచోడి పీస్తే ఏడు అని మహానుభావుడు ఊరుకున్నాడు ఆయన పర్సనల్ పీకే అంటున్నాడు అని చంప ఫైల్ పోయి మొహం చచ్చబడి రిట్టమాలిట్టారు సరే విని విని ఐదు నిమిషాలు ఆగి మీలాంటి దిక్కుమాల ముండలతో రోజు తినే దిక్లు ఓ దెబ్బ కొట్టాడు అనుకోండి అకౌంట్ క్లోజ్ అయిపోతారా అంతే కదా అంతే అకౌంట్ సెటిల్ అయిపోయి ఓ దేవుడు మాట్లాడుగా అని అంటే అందరు ఓర్ని గుండె తేరిన తర్వాత ఆయన అందరు నన్ను తిట్టారు అంటే నా మెచ్చుకోవడం అదే లేండి ముండు ముండు అవడు కానీ అదే అదొక ఇన్సిడెంట్ తర్వాత మీరు ఈ ఇప్పుడు ఈ మండలాధీశుడు అవన్నీ అయిన తర్వాత మీకు ఒక మెయిన్ స్లాట్ అంటే అంతవరకు మీరు బాగా బిజీగా ఉన్న ప్రతిఘటన తర్వాత మీకు వచ్చిన పేరు ఆ టైంలో మన మోహన్ బాబు గారు ఒక సినిమా తీశారు రామారావు పెట్టి మేజర్ చంద్రకాంత్ దాంట్లో మూడు రోజులు డేట్ అని చెప్పి రెండు వేల ఐదు వందలు చెక్ కూడా పంపించాడు మోహన్ బాబు గారు అమ్మయ్య అనుకున్న మోహానుభావుడితో వేసం దొరికింది లేని అది పరుచు గోపాలకృష్ణ నేను వేయాలి నేను వేయాలని చెప్పి లేకుండా ఆయన ఇస్తాడు సో అలా మిస్ అయిపోయింది రామారావు మిస్ అయిపోయింది ఆయనతో ఒక్కడితేనే చేయలేదు ఆయనతో నందే వాటి తీసుకున్నాను నన్నీ తీయించుకున్నాను ఆయన ఇచ్చారు నేను కానీ ఓకే కానీ మీరు రామారావు గారి తాలూకా సినిమా ప్రయాణం ఆయన పాత్రలు కానీ లేకపోతే ఆయన రాజకీయ ప్రస్థానం కానీ టోటల్గా జీవితం మీకు చూస్తే మీరు ఒక సీనియర్ నటుడుగా సరే ఎంతో కొంత మీకు పొలిటికల్ సాంగత్యం మీకు కూడా ఉంది కాబట్టి ఆయన మీద మీకు ఏమనిపిస్తుంది సార్ ఆయన గురించి మీరు తలుచుకున్నప్పుడు ఒకటే మాట అండి కారణం అంతే మళ్ళా ఇంకో రామారావు పుడితే తప్ప ఇంటి రామారావు లేడీ అంతకంటే పెద్ద మాట లేదు ఇంకా ఆయనకు అవునండి ఒక ఘంటసాల వెంకటేశ్వర ఒక ఎన్టీ రామారావు గారు వాళ్ళంతా కారణ జన్మలు అవునండి ఒకసారి పుడతారు ఇంక ఇంక ఇంకే మళ్ళా ఘంటసాలు ఏడి అదే ఆ మాట అంటే మరి వాళ్ళ అబ్బాయిలకి వాళ్ళకి కోపం మా రామారావు ఆయనక్కడ మహానుభావుడు వాళ్ళే చెప్తారు కదా నాన్నగారు నాన్నగారు అవును బాలకృష్ణ గారు ఎప్పుడు ఆయన నోట్లో ఎప్పుడు నాన్నగారి పేరే ఉంటుంది పేరే ఉంటుంది తర్వాత డైలాగులు కూర్చుంటే ఆయన డైలాగులు చెప్తుంటారు అవును కాబట్టి ఆయన ఇది అంటే కారణ జన్మలు ఎందుకంటున్నానంటే ఒక్క ఒక్క వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి కడివడి పాలల్లో విరిగిపోవాలంటే ఒక్క ఉప్పు కడికి చాలన్నట్టుగా ఇంతమంది కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే అనుభవాడు ఒక్కడు నిలబడి ఆరు నెలల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ మరగొట్టి పట్టుదల పట్టి దేశమంతా తిరిగి ప్రపంచ ఖ్యాతి హంచాడు ఆ ఒక్క ఎలక్షన్తో ఒక్కడు ఒక్కడు మంచిపోయాడు తర్వాత పక్కన చేరిన భజన సమాధానం పక్కన పెట్టింది ఒకే ఒక్కవాడు ఆయన లేకపోతే ఏముంది ఏం లేదు సినిమా లేదు తెలుగుదేశం అన్నదే లేదు లేదు అసలు పార్టీ లేదు ఆయన కదా పెట్టాడు పైగా పార్టీ తెలుగువారి తెలుగువారి ఆత్మగౌరవం అనే అనుభవాడు కారణజన్ కూడా అంతేగా అదేలేండి రెండో పదం లేదు మీకు సినిమా ఇండస్ట్రీలో బాగా చేయూతనిచ్చి అంటే మీ కెరీర్ స్టెబిలైజ్ అవ్వడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేకపోతే అంత మీది మీ స్వయం కృషి మీ అదృష్టం మీద నడిచిందండి ఇంచుమించు నాకు నా వాళ్ళు ఎవరు లేరండి అసలు నాకు తెలిసిన డైరెక్టర్లు కానీ చూడంగా ఎవడు అసలు ఎవరు లేరు అసలు అది అంతే ఎందు జరిగింది అందరికీ రాదు ఏదో ఉంది భగవంతుడు ఇచ్చిన దయా అంతే ఆయన ప్రాప్తం ఆయన ఇచ్చింది తప్ప నేను గొప్ప అనుకుంటే నాశనం అయిపోతాను అదేలేండి అలా అయితే ఇప్పుడు మరి మీరు అలాగ మీ అదృష్టవశాత్తో లేకపోతే మీ ప్రతిభో మీ కెరీర్ మీరు అలాగ నడిచింది ఎవరు సపోర్ట్ లేకపోయినా ఆ సక్సెస్ ఏదైతే వచ్చిందో దాన్ని మీరు సవ్యంగా వినియోగించుకున్నాను అని అనుకుంటారండి ఎప్పుడైనా లేకపోతే దాంట్లో కూడా లో లోటుపాట్లు ఉన్నాయా అంటే ఏదన్నా రెండేలు ఎక్కువ తింటాం ఇలాంటివి తప్ప రెండో గొడవ లేదండి అసలు నాకు యదార్థంగా చెప్తున్నాను ఇప్పుడు ఈ ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా గెటప్లు ఉన్నటువంటి ఫోటోలు మామూలు ఫోటోలు బోల్డ్ ఉన్నాయి ఆ రోజుల్లో ఏంటంటే ఈ చెక్కల మీద ఉండేవి హండ్రెడ్ ఫీ హండ్రెడ్ డేస్ ఇవన్నీ అవును కొంచెం చెతబట్టి పాడైపోయాడు సరే మీకు తెలుసు కదా నాకు మా అబ్బాయి పోవటం అవునండి వాడు ఇవన్నీ కాస్త బాగున్న వాటి అన్నిటి ఫోటోలు తీసి ఇది చేయించి పెట్టాడు అవునండి పద్నాలుగు ఏళ్ళు పెట్టి పద్నాలుగు పద్నానికి ఏళ్ళు అలా ఉంది అదేలేండి అంటే లోటుపాట్లు లోటుపాట్లు ఏం మీరు ఏం ఫీల్ అవ్వట్లేదు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అరే నేను ఆ పొరపాటు చేశాను పొరపాటు అంటే నాకు పనే ఉందండి ఇప్పుడు నాకు అంటే గొప్ప చెప్పడం కాదు ఇప్పుడు నా పక్కన కనీసం ఒక యాభై మందిన లేడీస్ వేసుకుంటారు వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ వాళ్ళతో మాట్లాడటం అంటే షూటింగ్లో తప్ప అట్లాంటి గొడవలు నాకు అసలు గొడవలు లేవు నేను నాటకాల దగ్గర నుంచి కూడా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఓకే అది నాకు మా అన్నయ్య నేర్పినటువంటి విద్య నా ఫస్ట్ గురువు మా అన్నయ్య తోటి కళాకారులు ఎవరైనా సరే నిత్యం చేసేవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి లేకపోతే కెరియర్ పాడైపోద్ది అనేవారు మాట్లాడటానికి ఏమైంది లోకలు మీకు తెలియదు కూర్చున్నా వచ్చినా చేస్తారు మీరు నిజంగా అలాగే ఉన్నారండి శ్రీరామచంద్రుడి లాగా శ్రీరామచంద్ర సినిమాకి సంబంధించినంత వరకు అలాగే ఉన్నాను అవునా కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ ప్రామిస్ చేస్తా అంతేనా ఎవరినైనా అడగండి అదే నేను అంటుంది ఎవరినైనా ఒక పాపులర్ స్టార్ అవును అంటే మామూలు ఊరికి ఏదో జూనియర్ ఆర్టిస్టు ఆడలు కాదు ఏదో ఒకటి రెండు సినిమాలు చేయటం అది కాదు నా పక్కన పక్కన యాక్ట్ చేసినటువంటి ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు కదా లేడియో ఆర్టిస్టులు అవును అది కాన్ఫిడెన్స్ చెప్పగలరు అంతేనా